కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలో తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు. మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు,
నీతి నిజాయితీ మాసిపోదు. మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
పాటే పంచామృతం, మనసే బృందావనం, తడితేనే ఒళ్ళు జల్లు. మాటే మకరందము, చూపే సిరిగంధము, చిరునవ్వే స్వాతి జల్లు.
జంట తాళాలతో మేజువాణి, జోడు మద్దళ్ళని మోగిపోని,
చెంతకొస్తే పండగాయే, చెప్పలేని బంధమాయే, వయసే
వయసే అల్లాడిపోయే. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
హై సరదాలో తెచ్చిందే తుమ్మెదా.
హై కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరేవు పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఓయ్ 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 ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
నవధాన్యాలు వేస్తూ సంక్రాంతి పండగకు మరి ఏవైతే కావాలో అవన్నీ కూడా మరి ఆ ముగ్గులో తిలకించడం జరిగింది. మరి అందరికి కూడా కంగ్రాట్స్. ఎవరు కూడా మాకు రాలేదని బాధపడవద్దు, అందరికి కూడా కాన్సలేషన్ ప్రైజులు ఉంటాయి. ఎందుకంటే ఎక్కువగా శ్రమ పడిన వారికి మనం విజేతలుగా గుర్తించడం జరిగింది. కాబట్టి దాంట్లో మన మాజీ కౌన్సిలర్ అయినటువంటి బంటు లక్ష్మీనారాయణ గారు మరి దీనికి అధ్యక్షత వహించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మరి ఇవన్నీ కూడా మీకు ఈరోజు దాతగా వారే ఇవ్వడం జరిగింది, వారికి ధన్యవాదాలు. మరి దీంట్లో అందరు కూడా ఉండండి, ఒక్కొక్కరు.
మూడో వార్డు ప్రజలకి భోగి, సంక్రాంతి, కనుమ పండగ శుభాకాంక్షలు తెలుపుకు తెలుపుకుంటూ ఈరోజు ఇక్కడ ముగ్గుల పోటీలు తెలియ ముగ్గుల పోటీలు నిర్వహించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమా సహకారంతో ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించినాము. ఇంకా ఇక్కడ విజేతలుగా నిర్ణయించడానికి న్యాయ నిర్ణేతలుగా మన యొక్క స్కూలు మన పాఠశాల అధ్యాపకులు ముగ్గురు ఇక్కడ న్యాయ నిర్ణేతలుగా రావడం జరిగింది. వారు వారు వచ్చినందుకు వారికి పండగ శుభాకాంక్షలతో పాటు మీ అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే మీరందరూ ముగ్గుల పోటీల్లో పాల్గొనేందుకు మీకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ముగ్గుల పోటీల ఫలితాలు మీకు తెలియపరచడం జరుగుతుంది. అందరూ ఒక ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా కన్సలేషన్ బహుమతి వస్తుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ చీరలు ఇచ్చి మిగతా ఏడుగురు కూడా చీరలు పంచడం జరుగుతుంది పది పది మందికి. రాబోయే రోజుల్లో అందరూ సుఖశాంతులతోటి ఉండాలని, మీరందరి సమస్యలు కూడా తీర్చాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాము. ముఖ్యంగా ఇక్కడ మన శాసనసభ్యులు మన ప్రియతమ నేత బత్తుల లక్ష్మారెడ్డి గారు ఇక్కడికి రావా రావాల్సి ఉండగా వేరే కార్యక్రమంలో బిజీగా ఉండి ఇంకా ఈ రోజు వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఆయనకి టైం లేక రాలేకపోయారు. ఆయన కూడా మీకు అందరికి కూడా శుభాకాంక్షలు తెలియపరిచినారు. ఇంకా ఏంటంటే ఈ కాలనీ వాసులకి అంతర్గత రోడ్లు, కాలువల నిర్మాణానికి మన మున్సిపాలిటీ నిధులు కేటాయించడం జరిగింది. ఒక్కొక్క పని ఇక్కడ ఒక్కొక్క పని కూడా ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్యంగా మసీద్ దగ్గర నుంచి వచ్చే రోడ్డు, మళ్ళీ మన కమిటీ హాల్ దగ్గర ఉన్న నలభై ఫీట్ల రోడ్డు, సీసీ రోడ్ల నిర్మాణం కూడా ఒక ఈ వారం రోజుల్లో ప్రారంభమవుతాయి. రాబోయే రాబోయే రోజుల్లో ఈ ఈ కాలనీ మొత్తం కూడా అంతర్గత రోడ్ల నిర్మాణం, డ్రైనేజీల నిర్మాణం జరుగుతుందని నేను ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. కాంగ్రెస్ పార్టీ రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తూ పేద అట్టడుగు ప్రజలకి చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరుగుతుంది. ఇంకా ఇల్లు లేని వారందరూ కూడా ఈ రోజు నుంచి ఇందిరమ్మ ఇళ్ళకి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ఇప్పుడే మన సబ్ కలెక్టర్ గారు, మన శాసనసభ్యులు గారు మనకు ఒక దరఖాస్తు ఫారం నమూనా ఇచ్చినారు. మీరు ఎవరైతే ఇల్లు లేని వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంకో ఇంకో విషయం ఏంటంటే స్థలం ఉండి దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా పదహారో తారీఖు లాస్ట్, పదహారో తారీఖు వరకు మున్సిపాలిటీలో దరఖాస్తు చేసుకుంటే వాళ్ళందరూ కూడా స్థలం ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం చేయూతనిస్తుంది. మన మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మన అసెంబ్లీలో పద్నాలుగు వార్డుల గురించి అసెంబ్లీలో చెప్పడం జరిగింది గారు ఇల్లు ఇవ్వడం మంజూరు మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇల్లు లేని ఉన్నవారు కూడా వాళ్ళందరూ దరఖాస్తు చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thanks అందరికీ.
ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు, కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, గొబ్బియల్లో గొబ్బియల్లో కొండ.
అయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలే సారే హరిదాసులు వచ్చారే, దోసిటి రాసులు తేరే కొప్పుని నింపైరే. డూడు బసవడు చూడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే. కొత్తల్లుళ్ళ అజమాయిషీలే, బావ మరదళ్ళ చిలిపి వేషాలే.